Hyderabad ను ఉతికి ఆరేసింది వర్షం. 5 గంటలుగా వర్షం నిర్విరామంగా కురుస్తూనే ఉంది. చాలా చోట్ల రోడ్లు జలమయమయ్యాయి. మోకాళ్ల లోతు నీరు చేరింది. నానా అవస్థలు పడుతున్నారు. సిటీ నలుదిక్కుల ముఖ్య ప్రాంతాలన్నీ కూడా జలమయం కావడంతో ట్రాఫిక్ కష్టాలు తప్పడం లేదు వాహనదారులకు. కేపీహెచ్పీలో అత్యధికంగా 11.2 సెంటీమీటర్ల వర్షపాతం నమోదు కాగా మియాపూర్లో అత్యధికంగా 13.3 సెంటీమీటర్ల వర్షం కురిసింది. ఇక సికింద్రాబాద్లో 10.4 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. చూస్తున్నాం కదా విజువల్స్ లో మొత్తం సిటీ మొత్తం అతలాకుతలం అవుతోంది. ఒకవైపు వర్షం, మరోవైపు గాలులు, మరోవైపు ట్రాఫిక్. హైదరాబాద్ లో వర్షం పడిందంటే చాలు ఆ కష్టాలు ఎలా ఉంటాయో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ముఖ్యంగా ట్రాఫిక్. ఇదిగో ఈ వీడియోలో దృశ్యాలు చూస్తే ట్రాఫిక్ కష్టాలు ఎలా ఉంటాయో అర్థమవుతుంది. హైదరాబాద్ బయోడైవర్సిటీ దగ్గర కనిపించిన దృశ్యం ఇది. కిలోమీటర్ మేర ట్రాఫిక్ జామ్ అయింది. మేఘం భల్లున బద్దలై కుండపోత వాన కురిస్తే ఎట్టా ఉంటుందో తెలుసా? ఆకాశానికి చిల్లు పడిందా అన్నట్టు వర్షం కురిస్తే ఎలా ఉంటుందో తెలుసా? ఇవాళ హైదరాబాద్ జనానికి తెలిసింది. నిప్పులు కక్కుతున్న ఎండాకాలంలో ఉరుములు లేని పిడుగులా పడ్డ వాన. అది వాన కాదు, కుంభవృష్టి. దానికి తోడు భీకర గాలులు నగరంలో జనజీవితానికి ఒక్కసారిగా బ్రేకులు వేశాయి. హైదరాబాద్లో వర్షం బీభత్సం సృష్టించింది. భారీ ఈదురుగాలులతో కూడిన వాన నగరాన్ని అతలాకుతలం చేసింది. ఈదురుగాలులు బీభత్సం సృష్టించాయి. ప్రజాభవన్ దగ్గర మనం ఒక్కసారి చూస్తే ఏ విధంగా ఉందో తెలుస్తుంది. రోడ్లు మొత్తం చెరువును తలపిస్తుంది. ఇక ఈ గాలుల దాటికి పలు చోట్ల భారీ వృక్షాలు నేలకూలాయి. నగరంలో ప్రధాన రహదారులు వాగులను తలపిస్తున్నాయి. కాలనీలు కాస్త చెరువులుగా మారిపోయాయి. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. రోడ్లపై వర్షపు నీరు నిలిచిపోవడంతో వాహనదారులు నానా అవస్థలు పడుతున్నారు. ప్రధాన కూడళ్లలో ట్రాఫిక్ స్తంభించింది. అటు మాదాపూర్, హైటెక్ సిటీలో కూడా సేమ్ సీన్. ఇటు పంజగుట్ట ఫ్లైఓవర్ పరిస్థితి అయితే మరీ దారుణంగా ఉంది. ఏకంగా బ్రిడ్జ్ పైనే నీరు నిలిచిపోయింది. దీంతో వాహనాలు మెల్లగా కదలడంతో ట్రాఫిక్ జామ్ కనిపిస్తోంది. ప్రధాన రహదారులు నీట మునగడం కామనే అనుకున్నా పంజగుట్ట ఫ్లైఓవర్ పై కూడా ఓ వాగులా మారిపోయింది. అల్లంత ఎత్తునున్న ఫ్లైఓవర్ పై నదిలా ప్రవహిస్తున్న నీళ్లలో ఎలా వెళ్లాలో అర్థం కాక అయోమయంలో ఉన్నారు వాహనదారులు.
రైట్, హైదరాబాద్ లో కురిసిన భారీ వర్షానికి ట్రాఫిక్ ఏ విధంగా స్తంభించింది, అలాగే రోడ్లు ఏ విధంగా జలమయమయ్యాయో మనం 4 బాక్స్ లో కూడా చూస్తున్నాం. రెస్క్యూ టీం వచ్చి ఎక్కడికక్కడ ఎక్కడైతే చెట్లు విరిగిపడ్డాయో వాళ్ళు అక్కడి నుంచి క్లియర్ చేస్తున్నారు. అయినప్పటికీ కూడా హైదరాబాద్ లో వర్షం పడిందంటే ఉపశమనం కలిగింది, కానీ ట్రాఫిక్ తో గంటల తరబడి రోడ్లపై పైనే వాహనదారులందరూ నిలిచిపోయే పరిస్థితి కనిపిస్తోంది. 4 బాక్సెస్ లో మనం ఆ ట్రాఫిక్ కష్టాలకు సంబంధించి చూస్తున్నాం.